అంజన్న స్వాములకు సేవ చేసుకునే భాగ్యం కలగడం గొప్ప విషయమని సామాజిక కార్యకర్తలు అల్లం భాగ్యలక్ష్మి సత్యనారాయణ, తుమ్మ రాజ్ కుమార్ అన్నారు. సుల్తానాబాద్ పట్టణ శివారులో సోమవారం అంజన్న స్వాముల ఉపశమన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా కాలినడకన కొండగట్టుకు వెళ్లే అంజన్న స్వాముల ఉపశమన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, నాలుగు రోజులు శిబిరం అందుబాటులో ఉంటుందని, శిబిరంలో వాటర్ బాటిల్, పండ్లు, మజ్జిగ, మెడికల్ కిట్ అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ శిబిరానికి సహకరించిన దాతలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో యువ సంకల్ప ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు తుమ్మ రాజ్ కుమార్, శిబిరం కన్వీనర్ చిలగాని విశ్వనాథ్, కో కన్వీనర్లు తుమ్మ నిశాంత్, ఆషాఢపు క్రాంతి కుమార్, మల్లేశం, దేశెట్టి రమేష్, జూపాక కుమారస్వామి, అనిల్, వెంగళ శ్రీనివాస్, శ్రీరాములు, పరిపాటి తిరుపతిరావు, దినేష్ కార్తీక్, కె శాన్విష్, సోను, సాత్విక్ తదితరులు ఉన్నారు.
జై Hanuman, జై Sriram, జై Sriram.
రామ లక్ష్మణ జానకి
జై బోలో Hanuman.
రామ లక్ష్మణ జానకి.
జై బోలో Hanuman.
జై Sriram. పరగపిల్లి. రాదని ఒక్కడే హనుమంతుడు
జై Sriram, జై Sriram,
జై Sriram, జై Hanuman.